జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఉన్నత స్థాయికి చేరుకున్న వ్యక్తి ఒక్కసారిగా పతనమవుతాడు. ఎవరికీ అవసరం లేని వ్యక్తి ఒక్క రోజులో ధనవంతుడవుతాడు. విధి విలాసం ఎవరికి తెలుసు? దేవుడు ముందు ఎవరు నిలబడగలరు అనే మాటకు ఇదే కారణం. ముఖ్యంగా సినిమా రంగంలో కొన్ని సంవత్సరాలు మాత్రమే వెలుగుంటుంది. హిట్ సినిమాలు ఇస్తున్నప్పుడు అందరూ వారి వెనుక నిలబడతారు. వారిని ఒక్కసారి చూడ్డానికి ప్రాణాలైనా ఇస్తారు. కానీ వయసు పెరిగే కొద్దీ వారు తెర వెనుకకు వెళ్ళిపోతున్నప్పుడు వారు చనిపోయినా చూసేవారుండరు. కొంతమంది కళాకారులు రోడ్డున పడి చనిపోయిన సంఘటనలు కూడా మన కళ్ళ ముందే ఉన్నాయి. ఇదే జీవితంలో అతిపెద్ద విషాదం. ఒకప్పటి అందాల తార, ప్రముఖ శాస్త్రీయ నృత్య కళాకారిణి అందగత్తె bhanupriya తెలుగు, కన్నడ, తమిళం, హిందీ, మలయాళ భాషలలో నూట యాభైకి పైగా చిత్రాలలో నటించిన ఈ నటి నటనతోనే కాకుండా నృత్యంతో కూడా మంత్రముగ్ధులను చేసింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన రవిచంద్రన్ నటించిన రసికా చిత్రం చూసిన వారికి ముద్దుమొహం నాయిక bhanupriya జ్ఞాపకం మరువలేము. ఆ తరువాత దేవరమగ, సింహాద్రి సింహ, కదంబ, మేస్ట్రు వంటి చిత్రాలలో నటించారు. ప్రముఖ కూచిపూడి నృత్య కళాకారిణి అయిన bhanupriya నృత్యానికి ఫిదా కాని వారు లేరు. ఇప్పుడు యాభై ఎనిమిది ఏళ్లు నిండిన ఈ నటి జీవితంలో అతిపెద్ద విషాదాన్ని ఎదుర్కొంటున్నారు. పూర్తిగా జ్ఞాపకశక్తిని కోల్పోయారు. నటి జీవితంలో విషాదాల పరంపరే నడిచింది. దశాబ్దాలుగా బహుభాషా చిత్రాలలో నటించిన ఈ నటి చివరికి సినీ పరిశ్రమకు దూరమయ్యారు. తొంభైలలో దక్షిణ భారత చిత్ర పరిశ్రమలో అత్యంత డిమాండ్ ఉన్న నటిగా గుర్తింపు పొందిన bhanupriya అభిమానులు కొంతకాలం ఆందోళన చెందారు. కానీ ఏ రంగమైనా అంతే కదా. ప్రస్తుతం ఉన్నప్పుడు అభిమానం, ఇంకా ఏవేవో కొన్ని సంవత్సరాలు చెప్పుకున్నా తరువాత వారి గురించి మర్చిపోతారు. ఇక్కడ కూడా అలాగే జరిగింది. bhanupriya గురించి ప్రజలు మర్చిపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో bhanupriya సినిమాటోగ్రాఫర్ ఆదర్శ్ కౌశల్ను వివాహం చేసుకున్నారు. రెండు వేల ఐదులో విడాకులు తీసుకున్నారనే వార్తలు వచ్చాయి. దీనిపై స్పందించిన నటి, మేమిద్దరం బాగున్నాం, కొన్ని కారణాల వల్ల వేర్వేరు చోట్ల నివసిస్తున్నాం అంతే, విడాకులేమీ కాలేదు, విడాకుల వార్త కూడా అబద్ధం అన్నారు. కానీ రెండు వేల పద్దెనిమిది bhanupriya జీవితంలో అతిపెద్ద షాక్గా మారింది. ఆమె భర్త ఆదర్శ్ గుండెపోటుతో మరణించారు. భర్త మరణం తరువాత నటి bhanupriya డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు అదే బాధతో జ్ఞాపకశక్తిని కోల్పోయిన నటి ఎవరినీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు. గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో నటి, భర్త మరణం తరువాత నేను సినిమాలలో నటించడం తగ్గించాను, ఎందుకో మనసుకు ప్రశాంతత లేదు, ఆయన మరణం నుండి కోలుకోవడం నాకు చాలా కష్టమైంది.
ఆరోగ్య సమస్యలు మొదలయ్యాయి. క్రమంగా ఇప్పుడు జ్ఞాపకశక్తి తగ్గుతోంది అని చెప్పుకొచ్చారు. నిజంగానే ఈ వార్త అభిమానులకు షాక్ ఇస్తుంది కదండి. స్వర్ణకమలం, అన్వేషణ, సితార, విజేత, అపూర్వ సహోదరులు, Khaidi number seven eight six, Srinivasa Kalyanam వంటి సినిమాలతో తెలుగు ఆడియన్స్ని అలరించిన bhanupriya. అమ్మా bhanupriya, మీరు త్వరగా కోలుకుని ఎప్పటిలాగే సిల్వర్ స్క్రీన్పై ఆడియన్స్ని అలరిస్తారని ఆశిస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.